ఎగ్ కర్రీని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. ఎటువంటి మసాలాలు వాడకుండా సింపుల్గా టేస్టీగా ఉండేలాగా egg curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు తాలింపులు వేసుకోవాలి.
ముందుగా
ముందుగా తాలింపుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ నేను ఇక్కడ మూడు మీడియం సైజ్వి తీసుకున్నాను. మీకు గ్రేవీకి తగ్గట్టుగా తీసుకోండి. నాకు ఇక్కడ ఫోర్ ఎగ్స్కి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను.
ఆనియన్స్
ఆనియన్స్తో పాటుగా రెండు పచ్చిమిర్చిని కూడా సన్నని చిలుకల్లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండగా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు. ఫ్రై చేసుకుండా వేసేవాళ్ళు ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం వేసే గ్రేవీ అనేది గ్రేవీలో ఉడుకుతున్నప్పుడు అదంతా లోపలికి వెళ్ళి లోపల ఉన్న ఎగ్ ఎల్లో కూడా తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా చేసుకొని చూడండి. ఒకవేళ ఇలా ఘాట్లు పెట్టకుండా ఫ్రై చేసుకొని చేయాలంటే అప్పుడు ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా ఎగ్స్ని ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్స్ని ఫ్రై చేసుకోవట్లేదు, అందుకే ఘాట్లు పెట్టుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజు ఉన్న టొమాటోని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ముందే టొమాటోస్ యాడ్ చేసుకున్నారంటే ఆనియన్స్ ఫ్రై అవ్వవు పులుపు వలన. మీకు గ్రేవీ మరీ ఎక్కువగా కావాలంటే ఇంకో రెండు టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు నేను చేస్తున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది, అందుకని నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న టొమాటో ఒకటి తీసుకున్నా. టొమాటోస్ మెత్తగా స్మాష్ అయ్యేలాగా ఉడికిపోవాలి. చూసారు కదా వీడియోలో బాగా ఫ్రై అయిపోయాయి. మనం గరిటెతో పట్టుకొని ఇలా నొక్కితే మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడు చక్కగా కుక్ అయిపోయినట్టు.
టొమాటో
టొమాటోస్ బాగా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఉప్పు కారాలు అనేవి యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఎగ్స్ కూడా కారం, ఉప్పు అవన్నీ పడతాయి చక్కగా. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసిన తర్వాత కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఎప్పుడైనా మనం పసుపు వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి కారం యాడ్ చేసుకుంటున్నాను. నేను క్వాంటిటీస్ అనేవి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, మీకు ఎంత వేసాను ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అందుకే నేను మళ్ళీ చెప్పట్లేదు. కారం కూడా వేసి ఇక్కడ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకంతే, ఎటువంటి మసాలాలు ఏమీ వేయక్కర్లేదండి. ఇలానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత మెల్లగా ఒకసారి కలపండి. ఎక్కువగా కలిపేస్తే ఎగ్స్ అనేవి బ్రేక్ అయిపోతాయి. అప్పుడు చూడడానికి బాగోదు, తినడానికి కూడా అంత టేస్టీగా ఉండదు. బ్రేక్ అయిపోతే మధ్య మధ్యలో చిదిరిపోతూ ఉంటుంది. సో ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
మీరు
ఒకవేళ ఎగ్స్, ఆనియన్స్ ఎక్కువగా తీసుకున్నట్టయితే చింతపండు కూడా కొంచెం ఎక్కువగా తీసుకోండి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా, పులుపుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఎగ్స్ మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఒకసారి పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువ అయింది అనిపిస్తే కొంచెం కారాన్ని యాడ్ చేయండి. పులుపు తక్కువ అయింది అనిపిస్తే మళ్ళీ చింతపండు కొంచెం వేసుకొని రసం తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వాటర్ వేసేసుకోవద్దండి, అప్పుడు బాగా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, ఉడకడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది, కూర అంతా చప్పగా అయిపోతుంది. కరెక్ట్గా ఈ ఎగ్స్ కొంచెం వేస్తే మునుగుతాయి అన్నంతగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. మనం పులుసు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ముందు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికే కొంచెం టైం పడుతుంది అంతే. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తాం కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత medium to high flame adjust చేసుకుంటూ గ్రేవీ దగ్గరికి ఉడికేలాగా ఉడికించుకోవాలి. మరీ నీరు నీరులాగా ఉంటే ఈ కర్రీ అస్సలు బాగోదు, దగ్గరికి ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరికి అయిపోవాలి.
చూంది.
మీకు ఇంకా దగ్గరికైనా సరే పర్వాలేదు, మాడకుండా చూసుకోండి. లాస్ట్కి ఇలా ఎగురుతున్నప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోండి. ఫ్లేమ్ మాడిపోయింది అంటే కర్రీ ఫ్లేవర్ అంతా పాడైపోతుంది.
ని
First high to medium flame adjust చేసుకుంటూ ఉడికించిన తర్వాత లాస్ట్కి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో దగ్గరకు వచ్చేసింది గ్రేవీ అంతా.
ఈ స్టేజ్లో.
ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg curry అయితే రెడీ అయిపోతుంది. ఎటువంటి మసాలాలు లేకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే egg curry ఒకసారి ఇలా చేసుకొని చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.